దేవునికి స్తోత్రం. ఈ దిన మహాగణనీయుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఘనమైన వాగ్దానం. ఆయనే బలమును నడికట్టుగా ధరించినవాడు. కీర్తన గ్రంథము అరవై ఐదు అధ్యాయం ఆరో వచనం. ప్రియా మహాగణనీయుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు సుందరమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాభివందనాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. సర్వాధికారి అయిన దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మన ప్రియ ప్రభు అయిన దేవదేవుడు ఘనుడు, మహాగణుడు, బలవంతుడు, మహాబలవంతుడు. ఆయనే సర్వశక్తి సంపన్నుడైన దేవుడు. ఆయన మన యొక్క కుటుంబ ప్రతి అవసరాలు అక్కర్లు తీర్చి సమానార్థమైన ప్రతి కార్యం జరిగించి శత్రు బలవంతుల మీద మనకు జయమనుగ్రహించి మనందరికీ విజయవంతమైన కార్యం జరిగించగల విజయశీలుడు, జయశీలుడు, మహిమాన్వితుడు మన ప్రియ ప్రభు. ఆయనే బలమును నడికట్టుగా ధరించినవాడు. ఆయనే మనకి సంపూర్ణమైనటువంటి కార్యమును జరిగించగల మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు. పర్వతంలో స్థిరపరచువాడు ఆయనే. సమస్త కార్యములకు సర్వశక్తిమంతుడు ఆయనే. దేవుని బిడ్డలారా, బలము యెహోవాది, శక్తి దేవునిది. బలవంతుడైన దేవుడు యెహోవా దేవుడు. ఆయన ఎంత బలవంతుడు అంటే మనం ఊహించలేనంత బలవంతుడు ఆయన. బలము తనదని ఒకమారు దేవుడు సెలవిచ్చాడు. ఈ మాట దేవుడు ఒక్కసారి సెలవిస్తే దావీదు రెండు సార్లు విన్నాడు. ఆయన ఎందుకు ఇంత బలం కలిగి ఉన్నాడో మీకు తెలుసా? మనకు సహాయం చేయటానికే. ఇంత సామర్థ్యం కలిగిన దేవుడు మనకు ఉండగా మరొకరిని మనం ఆశ్రయించడం ఎందుకు దేవదేవుని బిడ్డలారా? ఆయనలో బల ప్రభావాలకును కానీ కృపకు కానీ కొదువు లేదు, ఏమాత్రము లేదు. ఆయన బలమును నడికట్టుగా ధరించిన వాడని దేవుని వాక్యం మనకి ప్రబోధిస్తుంది. ఆయన బలమును ఆయన బిడ్డలకు ప్రసాదించగల మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, అత్యున్నతుడు. అది ఆయన మహిమార్థమే మనం వినియోగించాలి కానీ మన స్వార్థం కొరకు కాదు. అది మన స్వార్థం కొరకు వాడుకుంటే ఆయన కోపానికి గురి అయిపోతాం. దేవుని బిడ్డలారా, దేవుడు మనకిచ్చిన బలాన్ని దేవుడి మహిమ కొరకు మనం వాడాలి. యేసుకు కలిగిన ప్రథమ శోధన రాళ్లను రొట్టెలుగా మార్చుకొని ఆకలి తీర్చుకోమని సాతాను యేసును శోధించాడు. కానీ యేసుక్రీస్తు తన సొంత ఆశలకు దైవ బలాన్ని, దైవశక్తిని వినియోగించుకోలేదు. తన తండ్రి ఆజ్ఞ లేనిదే, ఆయన సలహా లేనిదే యేసుక్రీస్తు ఏదీ చేయలేదు. దైవాజ్ఞ మేరకు యేసు కార్యాలను జరిగిస్తాడన్న విషయం మనకు ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది.
చాలామంది దైవజనులకు దేవుడు వరాలను అనుగ్రహిస్తాడు. కొందరికి అద్భుతాలు చేయు వరములను, కొందరికి గొప్ప విశ్వాసము, కొందరికి పాడే వరం, ఇలా ఎన్నో వరాలు ఆ పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహిస్తాడు. కానీ ఈ వరాలను వారు తమ స్వలాభం కొరకు వినియోగించుకుంటూ ఉన్నారు, సొమ్ము చేసుకోవటానికి వినియోగపరుచుకుంటున్నారు. ఇది విచారకరమైన విషయం. చెడిపోయిన మనస్సు కలిగి సత్యహీనులై దైవ భక్తి లాభ లాభధనం అనుకుని మనుషులకు వ్యర్థ వివాదం కలిగించున్నవని దేవుడి వాక్యం మనకు ప్రబోధన చేస్తుంది. దేవుని బిడ్డలారా, బలము యెహోవాది. దేవుడు చేసే ప్రతి కార్యం దైవనామ మహిమ కొరకు మాత్రమే ఆయన చేస్తున్నాడు. మనం మన స్వార్థం కొరకు, ఇహలోక మాలిన్యత కొరకు దేవుని విషయాల్లో మనం వెళ్ళకూడదు. దేవుని బిడ్డలారా, దేవుడు అత్యున్నతుడు, దేవుడు సర్వోన్నతుడు, సమర్థుడు, చూచున్న దేవుడు, చూచుకునే దేవుడు, సమస్త కార్యములకు కార్యసాధకుడు ఆయనే. ఆయనే సర్వోన్నతుడు, ఆయన మహిమాన్వితుడు, మహిమాస్వరూపుడు ఆయన. దేవుని బిడ్డలారా, ఆ ఉన్నతుడు, ఆ సర్వోన్నతుడు సమస్త విషయంలో కూడా మరి ఆయన చూస్తున్న దేవుడు, సమస్త కార్యాలు జరిగిస్తున్న గొప్ప దేవుడు, ఆ జగత్రక్షుడైన దేవదేవుడికి మహిమకరంగా ఆయన నామానికి ఘనతగా మన జీవితాలు కొనసాగాలే కానీ ఆయనకు విరోధంగా మనం నిలవకూడదు. ప్రభులో ప్రభుతో మనం ఉంటే ప్రభు కార్యాలు మన జీవితంలో పొందగలుగుతాం. ప్రభు కృప మీతో నిల్చును కాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వాధికారి అయిన మా ప్రియ అత్యున్నతుడా, సర్వాధికారి, సర్వప్రియ సర్వోన్నతుడా, నీకు స్తోత్రాలు. దేవానికి స్తోత్రాలు. అత్యంత గణనీయుడవు, ఘనుడు మీరే, మహాబలవంతులు మీరే. మీ కృప చొప్పున మీ పిల్లలైన మమ్మల్ని అందరూ మీరు జ్ఞాపకం చేసుకుని మీ ప్రసన్నత మీ పిల్లలైన మాకు అందరికీ అనుగ్రహించి శోధ నుండి కీడు నుండి మమ్మల్ని తప్పించి రక్షించి మాకు జయమనుగ్రహించి విజయం దయచేసి ఇదిగో బిడ్డలందరికీ నీ ఆశీస్సులు ఆశీర్వాదం నిండుగా మెండుగా దయచేయమని యేసుక్రీస్తు సర్వోన్నత నామములో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.